దౌలతాబాద్ మండలం దొమ్మాట గ్రామంలో రైతు వేదిక రైతుల సమావేశంలో 2 లక్షల్లోపు రుణమాఫీ కలిగి రేషన్ కార్డు లేని రుణమాఫీ కాని రైతులు మండలంలో 408 మంది ఉన్నారు. వీరి కుటుంబ నిర్ధారణ సర్వే సోమవారం దోమాట రైతు వేదికలో కలదు. దోమాట, గాజులపల్లి, సూరంపల్లి, ముత్యంపేట, లింగరాజుపల్లి రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. మండల ఏవో, సంబంధిత ఏఈఓ రైతు కుటుంబ వివరాలు రుణమాఫీ ఆఫ్లో నమోదు చేసి వారి కుటుంబంతో స్వీయ చిత్రం దిగి యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు దౌలతాబాద్ మండలంలోని దొమ్మాట గ్రామంలో రేషన్ కార్డు లేకుండా రుణమాఫీ లేని రైతుల యొక్క కుటుంబ నిర్ధారణ ఫ్యామిలీ గ్రూపింగ్ చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు 355 మండల వ్యాప్తంగా 355 మంది అట్లాంటి రైతుల పేర్లు వచ్చాయి. దీంట్లో మేము 125 రైతుల రుణ కుటుంబ నిర్ధారణ చేశాము. కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు వివరాలను మాకు ఇచ్చిన రుణమాఫీ యాప్లో నమోదు చేయడం జరిగింది. మండల వ్యాప్తంగా ఇప్పటి వరకు 60% మందికి రుణమాఫీ డబ్బులు జమ అయినాయి. ఇప్పుడు ఏదైతే కుటుంబ నిర్ధారణ లిస్ట్లో ఉన్న రైతులు తప్పనిసరిగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ ఆఫీసర్ల వద్ద కంపల్సరీ కుటుంబ నిర్ధారణ చేసుకోవచ్చు. ఈ జాబితాలో పేరు లేకుండా రుణమాఫీ రాని వాళ్ళు మాకు దరఖాస్తులు ఇవ్వచ్చు.